అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల అధ్యక్షుని పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అమరవీరుల స్తూపం వద్ద శాంతియుత నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల మండల అధ్యక్షులు తాళ్లపల్లి మల్లయ్య గౌడ్, డివిజన్ అధ్యక్షులు అనపురం వెంకన్న గౌడ్లు సంయుక్తంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ఉద్యమకారుల పాత్ర ఎనలేనిదని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ ఉద్యమకారులను పూర్తిగా విస్మరించారని తెలుపుతూ, 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని పిలుపులో భాగంగా ఒకరోజు రిలే నిరాహార దీక్షను చేయడం జరిగిందని పేర్కొంటూ, మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చని ఎడల రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు భవిష్యత్తులో కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారుల రాష్ట్ర కమిటీ సభ్యుడు నరసింహారెడ్డి, ఉద్యమకారులు దామోదర్, రెడ్యానాయక్, దస్తగిరి, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! తెలంగాణ ఉద్యమకారులకు
జోహార్ తెలంగాణ అమరవీరులకు!
తెలంగాణ ఉద్యమకారుల సంఘ అధ్యక్షుడిని, మండల అధ్యక్షుడిని. గత ప్రభుత్వము చేయలేని పనులను, ఉద్యమకారులకు చేయలేని పనులను చేయలేదు. కావున 2023లో రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చుటకు శాంతియుత నిరాహార దీక్ష చేస్తున్నాము. కావున రేవంత్ రెడ్డి గారు 250 గజాల భూమిని మరియు గుర్తింపు కార్డును శాంతియుతంగా ఈ ఉద్యమకారులను 25,000 పెన్షను ఈ ఉద్యమకారులను ఇవ్వవలసిందిగా రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాము.
నా పేరు అనపురం వెంకన్న గౌడ్, టీయూఎఫ్ డివిజన్ అధ్యక్షుని. 2001 నుంచి 2014 వరకు తెలంగాణ ఉద్యమంలో నిరంతరాయంగా 150 రోజులు దీక్షలో పాల్గొని మోకాళ్ళ మీద నడిచి చావు బ్రతుకులతోటి తెలంగాణ ఉద్యమం తొర్రూరులో కుల సంఘాల జేఏసీగా నేను ఉండి ఎన్నో ఉద్యమాలు చేపట్టి తెలంగాణ సాధించడం జరిగింది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయి మేము తెలంగాణ సాధించుకున్నాం. ఆ సాధించుకున్న మరి ఆ 14 సంవత్సరాల శ్రమను మరి ఆ శ్రమ దోపిడీగానే మిగిలిపోయింది. మరి కేసీఆర్ ప్రభుత్వంలో మాకు ఇచ్చిన హామీలు కానీ, మాకు ఇచ్చినటువంటి నేనే ఉద్యమ నాయకుడిని అంటాడు. మరి లక్షలాది మంది ప్రతి మండలంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకుంటే మాకు ఉద్యమకారులందరికీ అన్యాయం చేసిండు. ఆ అన్యాయాన్ని మరి గత 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ మరి మేనిఫెస్టో, కాంగ్రెస్ మేనిఫెస్టో మరి ఉద్యమ నాయకులకు మనకు ఉద్యమ నాయకులకు మాకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని కోరుకుంటూ, మాకు ఎలాంటి న్యాయం జరగలేదు కాబట్టి ఇప్పటికైనా ఈ దీక్షల ద్వారా, ఈ పోరాటాల ద్వారా ఈ టీయూఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాలు చేపడుతున్నాం కాబట్టి ఇప్పటికైనా గుర్తింపు ఇచ్చి మాకు కనీసం గుర్తింపు అన్నా ఇవ్వాలి. ప్రతి ప్రభుత్వ కార్యక్రమాలలో మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేసి మా ఆత్మగౌరవం కాపాడిన వారు అవుతారు కాబట్టి దయచేసి ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని మేము మనసారా కోరుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ. రాష్ట్రం మాకు ఇచ్చినటువంటి పిలుపు ఈ ఒకటే రోజు. తదుపరి ఎలాంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకునే నిర్ణయాలను మేము పాటిస్తూ ఇంకెన్నో ఉద్యమాలు చేయనున్నాము. కాబట్టి రాష్ట్ర పిలుపు మేరకు మాత్రం ఈ ఒక్కరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ ఒక్కరోజు దీక్షలో పాల్గొంటున్నాం.